బైబిల్లో అబ్రహాము గారు, సారమ్మ కూడా ఒక్క విషయంలో మనం ఆలోచన చేస్తే వారిద్దరూ కూడా దేవుడు మీకు సంతానం ఇస్తాను అని చెప్పినప్పుడు వారిద్దరూ నవ్వారంట. అవిశ్వాసంతో నవ్వారు. కానీ దేవుడు అవిశ్వాసంతో వారు నవ్విన నవ్వును వారు సంతోషంగా నవ్వేటట్టు చేశాడు. హల్లెలూయా. దేవునికి ఏదైనా అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఆయన అద్భుతాలు చేయలేడా? ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు చేయలేడా? అబ్రహాము కూడా విశ్వాసులకు తండ్రే, కానీ నీకు సంతానం కలుగుద్దన్నప్పుడు ఆయన నవ్వాడట. కానీ దేవుడు అద్భుతమైన రీతిలో ఇస్సాకునిచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని వాక్యాలు నీకు వినబడుతూ ఉన్నప్పుడు, దేవుని వాగ్దానాలు నీ చెంతకొస్తూ ఉన్నప్పుడు నువ్వు నవ్వుతున్నావేమో, నా జీవితం ఏం మారుతుందిలే, నా పరిస్థితులు ఏం మారుతాయిలే, ఈ ఆర్థిక పరిస్థితులు ఎప్పుడు తొలగుతాయిలే, నా బిడ్డలు ఏం బాగుపడతారులే, నా జీవితం ఇంతేలే అని అవిశ్వాసంతో నువ్వు నవ్వుతున్నావేమో. గుర్తుపెట్టుకో, సేవకునిగా చెప్తున్నాను, దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే, ప్రతి దినము నువ్వు దేవుని మీద ఆధారపడి దేవా నన్ను కనికరించని నువ్వు దేవుణ్ణి అడిగితే కనుక, ఆనాడు అబ్రహాము జీవితంలో అద్భుతమైన కార్యం చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ప్రతి శ్రమను తొలగించి సంతోషకరమైన నవ్వును నీకు దయచేస్తారు.